బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి తన జీవితాన్ని త్యాగం చేసిన త్యాగమూర్తి భారతదేశం గర్వించదగ్గ గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే అని పేర్కొన్నారు రాష్ట్ర మంత్రి ఆనం ఈ రోజు పూలే జయంతి సందర్భంగా నెల్లూరు నగరంలోని పూలే దంపతుల విగ్రహాలకు పూలమాలలు వేసి గణ నివాళు అర్పించారు అనంతరం మంత్రి మీడియాతో మాట్లాడుతూ పూలే ఆశయ సాధన లక్ష్యంగా బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోని ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యతనిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందన్నారు ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆనంద్ జాయింట్ కలెక్టర్ కార్తీక్ తదితరులు పాల్గొన్నారు

భారతదేశం అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గర్వపడే విధంగా అనేక వర్గాల ప్రజలకు మేలు చేయాలని చెప్పి తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి త్యాగదనులైనటువంటి జ్యో జ్యోతిరావు పూలే గారి కార్యక్రమంలో ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కలెక్టర్ గారితో ఇతర జిల్లా అధికారులు మేము అందరం రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఇక్కడ పాల్గొనడం జరుగుతూ ఉంది ఈరోజు ముఖ్యంగా బలహీన వర్గాలకు భారతదేశ ప్రభుత్వంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ అనేక సంక్షేమ కార్యక్రమాల నుంచి సమాంతరంగా ప్రతి ఒక్కరూ ఈరోజు ఆర్థికంగా ఎదగాలి అని చేసే కార్యక్రమంలో ఈనాడు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో నాయకుడిగా శ్రీ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది ఈ కార్యక్రమం తర్వాత వారికి పుష్పాంజలి ఘటించి ఇక్కడ నుంచి తిరిగి మళ్ళీ ప్రభుత్వ కార్యక్రమం ఉంది అందులో కూడా బలహీన వర్గాల కుటుంబాలకి అనేక సంక్షేమ పథకాలని ఇవాళ వాళ్ళకి అందించడం కూడా జరుగుతుంది ఈ సందర్భంలో ప్రతి ఒక్కరం కలిసిమెలిసి ఈ ప్రభుత్వానికి అండగా ఉండి పెద్దలు పూజనీయులు జ్యోతిరావు పూలే గారు ఏదైతే కార్యక్రమాన్ని వర్గాల ప్రజల యొక్క అభ్యున్నతికి కావాలని కోరుకున్నారో ఆ విధంగా ప్రభుత్వాలు చేసే ప్రతి కార్యక్రమానికి అందరూ అండగా ఉండాలని అదేవిధంగా ఇక్కడికి వచ్చిన సందర్భంలో గతంలో ఈ యొక్క ఐలాండ్ ఏర్పాటు చేసిన సందర్భంలో కొందరు మిత్రులు వచ్చి శ్రీ ఆనంద రెడ్డి గారు ఆనాడు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేశారు తిరిగి దీన్ని ఇంకా అభివృద్ధి చేయండి ఈ ఐలాండ్ని మళ్ళీ ఒక మోడల్ ఐలాండ్గా తీసుకురండి అని చెప్పి కోరారు తప్పకుండా జిల్లా కలెక్టర్ గారితో మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడి నారాయణ మినిస్టర్ గారు ఉన్నారు వారితో మాట్లాడి దీన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి ఏ రకంగా చేయాలనో అవన్నీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ